Nature Mantra BP sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
America culture. అమ్మా, తాతగారికి ఏమాత్రం వయసు ఉండాలి?
సంబంధం నాకు కాదురా నెల తక్కువ వెదవా, నా మనవడు యువరాజుకి.
ఆయనకైతే కత్తులు లాంటి పిల్లల్ని చూసి పెడతాను.
మాకు కత్తులు సుత్తులు వద్దు, మంచి సాంప్రదాయమైన కుటుంబంలో అమ్మాయిని చూడు.
ఆ విషయం నాకు వదిలేయండి. అష్టలక్ష్ములు లాంటి అమ్మాయిని సెలెక్ట్ చేసి ఫోటోలు మీకు ఈమెయిల్ చేస్తా. ఎక్కడా ఈ అమెరికా కుర్రాడు కనబట్టలేదు.
ఏమోయ్, నువ్వు అమ్మాయిల బ్రోకర్వే కదూ?
చచ్చా, నేను అమ్మాయిల బ్రోకర్ అంటే మ్యారేజ్ మీడియేటర్నే.
అవ్వ పేరే ముసలమ్మ. ఏదైతేనే అమ్మాయిలు సెట్ చేయడమేగా నీ పని.
ఇంతకీ మీకేం కావాలి?
పెళ్లికి మంచి పిల్లను చూడు.
<laughs> పెళ్ళి ఎవరికి? మీ మనవడికా?
కాదు, నాకే.
మీకా? ఈ వయసులోనా? అందుకే సునామీలు వస్తున్నాయి.
పెళ్లికి వయసుతో పనే ఉంది, మంచి మ్యాచ్ చూడు.
మ్యాచ్ చూస్తే మాత్రం మీరు బ్యాటింగ్ ఏం చేస్తారు, రన్స్ ఏం తీస్తారు, పెవిలియన్లో కూర్చోవడం తప్ప. అయినా నాకు తెలగొడుతాను మీకు పెళ్ళి ఎందుకంటే బాత్రూమ్ తీసుకెళ్ళడానికి, పేపర్ చదవడానికి, ట్యాబ్లెట్లు టానిక్లు ఇవ్వడానికి తప్ప.
నాకు కావాల్సింది అందుకేనయ్యా.
దానికైతే పెళ్ళెందుకు? మంచి పని మనిషిని పెట్టుకుంటే పోలా.
దానికైతే డబ్బులు ఇవ్వాలిగా.
ఓకే, వృత్తిరీత్యా మీ కేసును మానవతా దృక్పథంతో డీల్ చేస్తాను. మీ ఫోటో ఒకటి ఇవ్వండి.
ఫోటో లేదుగా,
ఫోటో లేకుండా నీకు సంబంధం చూడడానికి నువ్వేమన్నా జూ చిరంజీవా, జూ ఎన్టీఆర్వా? ఫోటో అయ్యి.
కష్టం.
ఏ
తడిగా నుంచోలేకపోతున్నానని ఫోటోగ్రాఫర్లు ఎవరో ఫోటో తీయలేకపోతున్నారు. ఫోటో లేకుండా డైరెక్ట్ గా పెళ్లి చూపులు పెట్టేయి. పిల్ల పెద్ద అందంగా లేకపోయినా పర్వాలేదు, కరీనా కపూర్లో ఉంటే చాలు.
ఆహా, నీకు నేషనల్ లుక్ కూడా ఉందన్నమాట. నీ నుంచుంటే కూర్చోలేవు, కూర్చుంటే నుంచోలేవు, కంటికి చూపు లేదు, ఒంటికి బలం లేదు. కరీనా కపూర్ కావాలా నీకు?
కనీసం త్రిషాలా ఉన్నా చాలు, అడ్జస్ట్ అయిపోతాను.
లాభం లేదు. ఒరే, నువ్వు ఇక్కడ కదలకుండా స్టడీగా నుంచో. ఆ రైలు వస్తుంది, నేను ఎగురొక్క తంతాను, కింద పడతావు, దరిద్రం వదిలిపోద్ది.
రండి బాబు, రండి రండి, రండి.
ఏయ్, ఇంత చనువుగా బ్యాగ్ తీసుకెళ్తున్నాడంటే ఇతనే ఎన్వి శాస్త్రి అయి ఉంటాడు. పేరు డీసెంట్ గానే ఉంది, మనిషే ఇండీసెంట్ గా ఉన్నాడు.
ఎక్కండి బాబు.
నువ్వు శాస్త్రివేనా?
ఏంటండి బాబు మీరు రిక్షా ఎక్కడానికి కూడా క్యాస్ట్ ఫీలింగా మీకు?
చచ్చా, అందుకు కాదు, నన్ను రిసీవ్ చేసుకోవడానికి శాస్త్రి నేను వస్తానాడు.
ఎవరు ఎందుకు బాబు, మీరు ఎక్కడికి వెళ్ళాలో చెప్పండి, నేను తీసుకెళ్తాను.
కోరుమావిడి.
కూర్చోండి, నేను తీసుకెళ్తాను.
ఇందులోనా? దీనికి ఇంజన్ లేదుగా.
నేను తొక్కుతాను కదా.
నేను ఎక్కి కూర్చుంటే నువ్వు తొక్కుతావా? చ, బాగోదు.
ఫోన్ మీరు తొక్కండి, నేను ఎక్కువ కూర్చుంటాను.
అది కాదయ్యా, నీకు కష్టం కదా అని.
కష్టపడకపోతే కడుపులో నిండుతుందండి, మీరు ఎక్కండి.
సరే.
యువరాజ్, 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 నేను పిలిచింది యువరాజుని.
పిలిచారా బాబు? నా పేరు యువరాజే బాబు. మా నాన్న పేరు మహారాజు అండి. మా అమ్మ పేరు రాణి మాలినీదేవండి.
ఒరే, పేర్లకి రిజిస్ట్రేషన్ లేదు కదా అని మీ ఇష్టం వచ్చిన పేరు మీరు పెట్టుకుంటే క్లాస్ పీపుల్ అంతా ఏమని పెట్టుకోవాలరా? బిచ్చమతి ముష్టిమతి అని పెట్టుకోవాలా? ఎలా? ఈ అబ్బాయి
అమెరికా నుండి పెళ్లి చూపులకు వచ్చారు అన్నమాట.
అవును. నీకు పెళ్ళైందా?
అయిందండి, పోయిందండి.
అదేంటి?
ఓ రోజు తాగొచ్చానని మా ఆవిడ నన్ను కర్ర తీసుకుని తెగ బాధేసిందండి. మన మొగలం కదండి, నాకు కూడా కోపం వచ్చి మెల్లిగా తిట్టాను. అది ఏడ్చింది. జాలేసి వెంటనే దాన్ని కాళ్ళు పట్టుకొని మొగుడు పెళ్ళాలన్నాక మనం సర్దుకుపోవాలి అని చెప్పా. అంతే, వెంటనే బట్టలు సర్దుకొని వెళ్ళిపోయిందండి.
ఇదే బాబు ఊరు, దిగండి.
Thank you. తీసుకో.
ఇదేంటి బాబు ఇంత పెద్ద నోటు ఇచ్చారు? చిల్లర నేను ఎక్కడతాను?
పర్లేదు ఉంచుకో.
ఇదేంటి ఇంత పెద్ద నోటు ఇచ్చాడు? కొంపతీసి దొంగ నోటు కాదు కదా? అయ్యి ఉండదు, కుర్ర డీసెంట్ కనబడుతున్నాడు.
ఏమే కృష్ణవేణి, నా మాట ఆడి మాట వెళ్ళిపోతావుటే.
నేనే విన్ను, నాకేం చెప్పకండి.
ఏమే కృష్ణవేణి వెళ్ళిపోతా.
చచ్చివా.
ఏంటి దత్తుడు, నీ పెళ్ళం మళ్ళీ అలిగి పుట్టింటికి వెళ్ళిపోతుందా?
ఇగో ఈ యథం వల్లే.
నేనేం చేశానండి బాబు?
మా ఆయన మంచోడేనా అడిగితే ఏం చెప్పారు నువ్వు?
నేనేం చెప్పానండి, అయ్యగారు చాలా మంచోళ్ళు, వాళ్ళ ఫ్రెండ్స్ తో బార్కి వెళ్ళినా లేదా అమ్మాయిల దగ్గరికి వెళ్ళినా కూడా ఆయన డబ్బులు ఇచ్చేస్తారని చెప్పానండి.
ఇందులో మంచి ఎక్కడుందిరా?
నువ్వు చెడు తప్ప మంచి ఎప్పుడు చేసావు? ఏడోకు, ఆ పెచ్చమాలోకం మర్చిపోయి మధ్యాహ్నానికి మళ్ళీ వచ్చాను.
అదే కదా బాధ, పుట్టిల్లు ఊళ్ళో ఉండడంతో పొద్దున్న నెల సాయంకాలం వచ్చేస్తుంది. ఓ నెల రోజులు రాకపోయినా బాగుండు.
ఈడికి చెప్పిన గోడకి చెప్పిన ఒకటే.
ఎవరి తాలూకా బాబు?
తాలూకా ఏంటండి?
అదే ఎవరింటికి వచ్చావని.
సుబ్బయ్య చౌదరి గారి ఇంటికి.
మా బామ్మర్దే, ఆడికేమవుతాడు నువ్వు?
ప్రస్తుతానికి ఏమీ కాను. ఆయన ఇల్లెక్కడో చెప్తారా?
అయ్యయ్యో, ఒక్క 2 నిమిషాల ముందు వస్తే మా అమ్మగారు తెలియదు కదా మీరు.
పర్లేదు, ఇల్లెక్కడో చెప్పండి, నేను వెళ్తాను.
బాల్ ఉల్లి అబ్బాయి గారి ఇంటి పక్కనే, గోళ్ళ చిట్టి అబ్బాయి గారి ఇంటి పక్కనే, పక్క పక్కనే
బోళ బుల్లెబ్బాయి గారి ఇల్లెక్కడా? ఆ రెండిల్లు ఎక్కడా? అక్కడికి ఎలా వెళ్ళాలండి?
నడిచి.
అబ్బా, అసలు ఎటు వెళ్ళాలని అడుగుతున్నానండి.
ఓ అదా, తిన్నగా ఎల్లు వెళ్ళావు కదా, అక్కడ కుడిపక్క సందు వస్తుంది. వచ్చింది కదా, ఆ సందు 100 అడుగులు వేసావు కదా, అక్కడ చిరంజీవి గారి పోస్ట్ లాంటి నీ ఇల్లు వస్తుంది, అక్కడ ఆక్కో.
అది తడికిలు చచ్చేది ఇల్లండి. మా దత్తు గారి చిన్న ఇల్లు.
ఒరేయ్ డీటెయిల్స్ చెప్పుకో. కుర్రోడు అసలు షార్ప్గా టక్కువ ఎక్కువ చేసుకుని పసి కడితే పోటీకి వచ్చేస్తాడు. మన సత్యవత అసలు స్పీడ్ మనిషి.
అది కరెక్ట్.
అక్కడి నుంచి ఓ 10 అడుగులు ఎత్తే
ఓ గోడ వస్తుంది, వచ్చింది కదా, అక్కడ ఒంటేలు పోసుకో. పోసుకున్నావు కదా, కుడెంపుకు తిరిగి 4 అడుగులు ఎత్తే సోడా కొట్టు కిట్టిగడి కిల్లి కొట్టు ఉంటది. ఉంది కదా, అక్కడ నిమ్మ సోడా తాగు.
ఆయన అకౌంట్ నువ్వు తాగేద్దావునా?
నీలాగా నేను బేవర్ శాతం కాదు, తల తొక్క లేకుండా ఇలాగ అడ్రస్ చెప్పేది. నువ్వు రా అబ్బాయి, నేను చూపిస్తాను. మన పేరు బిందెల బాబురావు. ఈ ఊళ్ళో 3 వంతుల మందికి గోదావరి మంచినీళ్ళ సప్లై మనమే. ఉత్తినే ఏం కాదు, బిందెకి పావల వసూలు చేస్తాం.
అదేంటి ఆ లేడీస్ మనల్ని చూసి పారిపోతున్నారు?
మరి పారిపోక ఆ అంటే అమలాపురం, ఆ అంటే ఆహాపురం అంటూ పాట పాడేసుకుంటూ వచ్చి సంకెక్కుతారా? ఇల్లేసి కదా, పరాయి మగ్గాన్ని సుత్తే పైట్లు సర్దేసుకుంటూ అలాగే లోపలికి తుర్రమంటారు. లోపలికెళ్ళి తలుపు సందుల్లోంచి కళ్ళు పత్తికాయల్లా చేసుకుని మనల్ని చూసేస్తారు. ఇక్కడ లాజిక్ ఏంటంటే వాళ్ళు మనల్ని చూడొచ్చు, మనం మాత్రం వాళ్ళని చూడకూడదు.
ఐసి. ఏమైంది అక్కడ అలా కర్రలతో కొడుతున్నారు?
కర్రలు కాదు, రోకళ్ళు. కారం కొడుతున్నారు. ఆవకాయ సీజన్ కదా,
దానికంత స్ట్రెయిన్ దేనికి? మిక్సీలోనో గ్రైండర్లోనో వేస్తే చిల్లీ పౌడర్ అవుతుంది కదా.
దానికి కరెంట్ ఉండాలి కదా.
ఇక్కడ పోల్స్ వైర్స్ కనిపిస్తున్నాయి కదా.
వాటిల్లో కరెంట్ ఉండదు. ఆ తంబాలు దోళ్ళని కట్టుకోవడానికి, ఆ తీగలు బట్టలు ఆరేసుకోవడానికి, పెట్టలు రెట్టలేసుకోవడానికి పనికొస్తాయి అంతే. ఇదే సుబ్బయ్య సోదరి ఇల్లు.
Thanks అండి.
నాకు ట్యాంక్స్ ఎందుకు? నేనేమన్నా నీళ్లు పోసే పోస్ట్ నీకు ఇచ్చేయట్లేదు.
ఇది ఉంచండి, కష్టపడి తీసుకొచ్చారుగా టిప్పు.
దేనికి? పప్పేం కాదు, నువ్వు ఇలా టిప్పులు అప్పులు ఇస్తావని నేను తీసుకురాలేదు. పొరుగు రోడ్డు కదా అని ఏదో హెల్పింగ్ చేసావు. వస్తా, ఆ మేడ బోడమ్మకి నీళ్లు ఇయ్యాలి.
So nice.
ఇక్కడ దగ్గుతున్నాం వినపట్టలేదా?
నువ్వు దగ్గితే నాకేంటి, తుమ్మితే నాకేంట?
ఎట్టకారం ఎక్కువైంది నీకు. ఓ పెరక తల తిప్పి మొక్కల్లోకి సుత్తే నీ సొమ్మేం పోయిందో.
నువ్వేమైనా అవినాష్ శ్రీవా, ఆర్తి అగర్వాల్వా గుడ్లా బిగించి చూడడానికి?
ఈ మధ్య నీ కళ్ళు కనపట్టలేదురా.
ఎవడ కళ్ళాడు కనపడవు, అద్దంలో చూసుకోవాలి.
కళ్ళజోడు బాగుంది, ఎక్కడదని అడిగావా?
అడ్డే కళ్ళజోడు భలే ఉందిరా, ఎక్కడిది?
ఆ పాతూరు బుల్లెంకమ్మ మొగుడు దగ్గర లాక్కున్నాను. మనకు 16 ముప్పావుల బాకీ ఆడు.
నీ దగ్గర అప్పడాల్సిన దరిద్రం అడిగేందుకు కట్టిందిరా?
అప్పు కాదా, 67 బిందెలు బాకీ ఎట్టాడు. డబ్బులు అడిగితే ఎలా రేపు అని సొల్లు కబుర్లు అన్ని చెప్పి గంట తర్వాత సవటాన్ని తిట్టాడు.
ఆ మాట అన్నాను కడిగి అంతసేపు ఎందుకు కట్టిందిరా?
ఏమో మరి ఎదవకి దాంతో బాగా కోపం వచ్చేసి నీ దిక్కున్న చోట చెప్పుకోనేదో అళ్ళాక్కున్నా. ఎండలో నడిసి నడిసి కాళ్ళు బొబ్బలెక్కిపోతున్నాయి. ఇది ఎట్టుకుంటే కథ చల్లగా ఉంటదని.
ఓహో, కాళ్ళు కాళ్ళైతే కళ్ళకు జోడెట్టుకోవాలన్నమాట.
మరే బాగా సూట్ అయిందా నాకు?
బాగా. నువ్వు కళ్ళజోడెట్టడం చూసి ఇంకో 7 తరాల వరకు మన ఊర్లో ఎవడ కళ్ళజోడెట్టడా.
అది గది మన లెవెల్. అయ్యి బాబాయ్ బాగా సేకటడిపోయింది.
రేయ్ త్వరగా సర్దండి రా, లారీ వచ్చే టైం అయింది.
అలాగేనండి.
నమస్కారం అండి చౌదరి గారు.
రావయ్యా శాస్త్రి రా.
క్షమించాలండి అయ్యా, హైజాకే జరిగిందో ఫ్లైట్ ఏ మిస్ అయిందో అమెరికా అబ్బాయి రాలేదు.
రాకపోవడం ఏంటయ్యా, నిన్న పొద్దునే వచ్చాడుగా.
వచ్చాడా?
అమ్మాయిని చూడడం కూడా అయిపోయింది.
Then very well. నా హెల్ప్ కూడా లేకుండా డైరెక్ట్ గా వచ్చేసాడంటే కుర్రాడు షార్పే.
అందరూ మీలా డిమ్ముకుంటారు కదండి.
అమ్మాయిని చూసి ఓకే అన్నాడా?
తన మనసులో మాట ఏంటో ఇంకా చెప్పలేదు, కాస్త కనుక్కో.
Don't worry, ఇప్పుడే కనుక్కుంటాను.
రే వీరబాబు, శాస్త్రి గారిని ఇంటికి తీసుకెళ్ళు.
హాయ్. రండి. అదేంటంటే అన్సడన్ బ్రేక్ వేశారు?
ఈ స్పీడ్ బ్రేకర్ ఎవర్రా?
అదా తడిగిల సత్యవతి.
తడికి వ్యాపారం చేస్తున్నా.
తడికి చాటు వ్యాపారం చేస్తుంది.
అయితే మనం కూడా ట్రై చేయొచ్చు.
ఏంటి మీకు వీక్నెస్ కూడా ఉందా?
అది లేకపోతేనే పెద్ద వీక్నెస్.
ఆహా.
ఈరు బాబు, ఎవరీరు?
I'm NV Sastry, marriage bureau MD.
Marriage తో నాకు పని లేదులేండి.
ఇంకేదన్నా పని ఉంటే చెప్పు, చేసి పెడతాను.
మీ కార్డు ఉంటే ఇవ్వండి, ఖాళీగా ఉంటే కబురెడతా.
ష్యూర్. ఇదిగో.
ఇదేంటి?
ఇది నా విజిటింగ్ కార్డు, దీని మీద నా ఫోన్ నెంబర్ ఉంటుంది, తీసుకో.
ఇంకో 2 కార్డులుంటే ఇవ్వండి, సేఫ్టీగా ఉంటాయి.
ఓకే.
వస్తా.
నా కార్డు జన్మ ధన్యమైంది.
మీ జన్మ చితాభస్మం అవుతుంది దాన్ని పెట్టుకుంటే.
జలసియా?
పదండి.
ఏమండి శేషారత్నం గారు బాగున్నారా? మీ జనరేషన్ కావాలండి, బాగానే ఉంటారు. మా జనరేషన్ వీక్.
అంటే మీరు బాగా యంగా?
కూర్చోండి, మజ్జిగ తీసుకుంటారా?
చల్లగా కాఫీ తాగుతాను.
అలాగే.
అంటే వేడిగా మజ్జిగ తాగుతారా?
సోడా లేకుండా కళ్ళు తాగుతాను, నీకెందుకురా వెధవా. ఏమ్మా రాధా, మీ ఆయన ఎక్కడా? మీ ఆయన బాగున్నాడా? నీకు బాగా నచ్చాడా?
అదేంట్రా అంతలుక్కి అంత సీరియస్గా వెళ్ళిపోయింది?
చెప్పించు కోట్ల సంతోషించిన బామర్ది.
ఏంట్రా అన్నావు?
నేను ఎందుకని?
సర్లే, మ్యాటర్ ఏంటో చెప్పు.
ఊరోళ్ళందరికీ నీళ్ళు వస్తున్నావు, నాకు రెండు బిందెలు పోయొచ్చుగా.
నీ గోదావరి నీళ్ళెందుకు, ఈ గేదెల చెరువు నీళ్లు చాలు.
అమ్మో, గ్లామర్ పోదు.
అబ్బో, అయినా నీకు నీళ్లు వేయడానికి, నువ్వు నీళ్లు వేసుకునేలా చేయడానికి ఆ దత్తుడు ఉన్నాడు కదా.
ఆయనతో నీళ్లు వేయించుకోవడం బాగుండదుగా. నువ్వు పోస్తే నీకు నేను డబ్బులు ఇస్తాను.
నువ్వు డబ్బులు ఇచ్చినా కూడా నీలాంటి బ్యాడ్ లేడీకి నేను నీళ్లు వేయను.
నేనేం బ్యాడ్ లేడీని కాదు, వెరీ గుడ్ లేడీ.
గడిచి గుడ్డేం కాదు, అసలు నీ వల్లే మన ఊరికి బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది. బ్రాహ్మణగూడెం సంతకెళ్ళినా, ఆ తాడేపల్లిగూడెం సినిమాకెళ్ళినా నీ గురించి టాపిక్ అయిపోతుంది.
ఏం కాదు, ఈ ఊరికి గ్లామర్ వచ్చిందే నా వల్ల.
సర్లే ఎళ్ళు. ఇప్పుడు నేను నీతో ఇలా మాట్లాడడం ఎవరన్నా చూసారంటే నీకు నాకు ఏదో ఎఫ్ఐఆర్ ఉందని రూమర్స్ వచ్చేస్తాయి.
ఏంటి నీకు నాకునా?
కాదేంటి మరి, నీకు మొగుళ్ళు లేడు, నాకు పెళ్ళం లేదు అనుకోరా మరి.
ఇదిగో కృష్ణవేణి, కృష్ణ నా మాట వినవే.
నేనేం విన్ను, నాకేం చెప్పదు.
అది కాదే,
నిన్నేగా వచ్చింది, అప్పుడే వెళ్ళిపోతుందా మళ్ళీ?
నిన్న పొద్దున్నే వెళ్ళి నిన్న సాయంత్రం వచ్చేసారు. ఇవాళ పెసగా వెళ్తున్నారు మళ్ళీ.
మన ఊరు కరెంట్ లాగే వస్తా ఉంటది పోతా ఉంటది.
ఒరే బాబురా, నువ్వు చెప్పరా, ప్రేమించడం నేరమా?
అది నేరం ఎందుకు అవుద్ది?
నువ్వు కాదు నేను.
నీ మాట చెప్తున్నాను.
మరి చూడు, నేను ఆ తడికలు చచ్చేదని ప్రేమించని చెప్పి అలిగి వెళ్ళిపోతుంది.
అందుకు కాదులేండి, రాత్రి సెకండ్ షోకి ఈవిడ తీసుకెళ్లకుండా తడికలు చచ్చేది తీసుకెళ్లారు కదా అందుకు.
మరి నన్ను ఏం చేయమంటారా? అదేమో ఫ్యామిలీతో చూసే సినిమా కాదు, అందుకనే దాన్ని తీసుకెళ్ళాను.
నిన్ను మన ఊరు గేదెల చెరువుని బాగు చేయడం ఎవడి తరమో కాదు.
ఈడొకడు లింకులు లేకుండా మాడతాడు.
బండి స్టార్ట్ అవట్లేదు, చెయ్యేసి తోయరా.
ఏమయ్యా, నీకు అసలు బుద్ధి ఉందా లేదా? మా దత్తుడు అంటే ఏంటనుకున్నావు? మళ్ళీ పువ్వు ఈ ఊరికే గవర్నర్ లాంటి మనిషి ఆయన. ఆ దగ్గర అసిస్టెంట్ గా పని చేస్తున్నాడు. జీతం తీసుకుంటూ నేనే ఇప్పుడు పని చెప్పలేదు దానికి. నువ్వు చెప్తావా? చెప్పారా?
బాగా కొట్టినా ఏదవా.
ఎర్ర గాలిదుమ్ముగా.
ఏంట్రా?
తోటకూర ఎలాగెత్తున్నావురా?
చేత్తోటి.
కాలితోటి పోనీ ఎంత వేటకారాలు వద్దు, రేటు చెప్పు.
కట్ట 2 రూపాయలు. ఓ 2 కట్టలు ఇమ్మంటావా?
వంకాయలు ఎలాగెత్తున్నావు?
ఏరితే 6, ఏరపోతే 4, ఒక కేజీ ఇమ్మంటావా?
బెండకాయలు ఎంత చెప్తున్నావో?
చివర్లు ఇరిస్తే 7, ఇరపోతే 5, ఓ కేజీ ఇమ్మంటావా?
నీ తట్టలో కూరగాయలు నాకేం అక్కర్లేదు.
మరి పెద్ద కొనేవాళ్ళలాగా రేట్లు ఎందుకు అడిగా?
అమ్మడానికి.
అమ్మటానికా?
మా దొడ్లో 2 అడుగుల తల ఉంటే రకానికి 2 మొక్కల చొప్పున వేసాను రా. రేట్లు ఎలాగున్నాయో తెలుసుకుందారని అడిగాను.
చాలా పెద్ద కొనేవాళ్ళ
నీళ్లు ఉంచుకుని ఎగ్గొడతావా?
రోజు లొడలొడ వాగేవారు, ఇయ్యాలంటే సైలెంట్ అయిపోయారు.
ఈ రోజు కెమిస్ట్రీ ఎగ్జామ్.
సరిగ్గా చదవలేదా?
మార్కులు తక్కువ వస్తే నలుగురిలోనూ తిడతారు మా లెక్చరర్. అసలే కోపిష్టి.
పక్కోడి పేపర్ చూసి కాపీ కొట్టండి, గుడికి లంపలేసుకోవచ్చు.
సర్లే, గడియారం ముళ్ళులా ఆయన అక్కడక్కడే తిరుగుతూ ఉంటాడు. చూశాడనుకో ఇంకా డేంజర్.
చచ్చాంత దేవుడు బాబోయ్, అమ్మా.
చూసుకోలేదు బాబాయ్, డబ్బులు ఏమైనా తగిలాయా?
నాకు తగిలితే పర్వాలేదు, ఓర్చుకుంటాను, కడ్డీ శరీరం కనుక. నా బిందుకేమైందో కవ్వను కాకెట్టేసింది. అయ్యి బాబోయ్, సుత్తెట్టి కొట్టేసినట్టు ఎంత సొట్టడిపోయిందో. అయ్యి బాబోయ్, బొక్క కూడా పడిపోయింది.
మాట్లాడేసాడు వస్తాడుగా, బాగు చేయిందో.
మళ్ళీ అదో బొక్కెందుకు? ఆ రాధమ్మని దించొచ్చేటప్పుడు ఆ రోడ్డు మీద గోకి గోలిక్కాయంత తారెట్టుకురా.
ఎందుకు?
ఉండ చుట్టి చెవులో ఎట్టుకుందారని. ఎందుకేంటి, బిందికి బొక్కడిపోయింది కదా, ప్యాసి వేసుకుందామని.
దేవుడు నువ్వు రా, టైం అవుతోంది.
నువ్వు వెళ్ళిరా. తెలిసినోళ్ళు గుద్దుకుంటే ఇదే ఇబ్బంది, మన సర తిట్టుకోవడానికి కూడా ఉండదు. ఇప్పుడు ఈ బిందెతో నీళ్లు ఎలా కట్టుకురావాలో? గోదాట్లో ముంచి ఇంటికాడికి చేరేసేసరికి బిందె నీళ్లు కత్త సెంబు నీళ్లు అయిపోతాయి.
మొత్తం ఎంత అయింది?
12 రూపాయలు అయిందమ్మా.
ఏమండి, అతనికి 12 రూపాయలు ఇచ్చి పంపించండి.
అలాగే.
అయ్యగారు, నిన్న తడికిల సత్యవతి కూడా 20 రూపాయలు కూరగాయలు తీసుకుందండి. డబ్బులు అడిగితే మీ దగ్గర తీసుకోమంది.
అంటే దాంతో తిరగడం మీరు ఇంకా మారలేదన్నమాట.
అయ్యి బాబాయ్ మానేశానే, 4 రోజుల నుంచి అసలు తన ఇంటి వైపు వెళ్ళలేదు. చెప్పారా?
అవునండి అమ్మగారు, అసలు ఈ 4 రోజులు ఆయప్పకి వెళ్ళలేదు. కాకపోతే తడికిల సత్యవతి 2-3 సార్లు మన సావిట్లోకి వచ్చింది.
అదిగో చిచ్చి, ఈ జన్మకు మీరు మారరు.
అది అందుకు రాలేదే, చెప్పులో ముళ్ళు కూర్చుంటే తీయడానికి వచ్చింది.
బొంకకండి, ఇంకొక క్షణం కూడా ఈ కంపలో ఉండను.
ఇదేంటిది కొంపలో ఉండని చెప్పి ఇంట్లోకి వెళ్తుంది.
పెట్టి తెచ్చుకోవద్దు. వెళ్ళిపోతారు, సర్ది రెడీగా ఉంది.
ఏమండోయ్, ముందు నన్ను పంపించండి, బేరాలు చూసుకోవాలి.
ఏ దరిద్ర కొట్టేదవా, నీ మూలంలో వచ్చింది ఈ దరిద్రం అంతానే. ఇదిగో దీని 12, దాన్ని 20 తీసుకో.
చెల్లలేదు.
ఆ బ్యాలెన్స్ దాని కూరగాయలు ఇచ్చే, సాయంకాలం వస్తా అని చెప్పు.
అలాగే.
అదిగో అదిగో, సంబంధం లేదంటూనే దాని కూరగాయలకి డబ్బులు ఇచ్చేశారు.
రేపటి కూరగాయలు కూడా డబ్బులు ఇచ్చేశారు.
అది కాదే, లాభం లేదు. ఆ తడికల సత్యవతి ప్రాబ్లం పెర్మనెంట్ గా సాల్వ్ అవ్వాలంటే ఒకే ఒక మార్గం ఉంది.
దాన్ని వదిలేయడమా?
కాదు, దాన్ని నీకిచ్చి పెళ్లి చేయడం.
మరి ఆ తడికల సత్యవతితో నాకు పెళ్ళ? నేను మీకు మరీ అంత యాప్లో కనపడుతున్నానండి?
చెప్పేది పూర్తిగా నెహ. నువ్వు దాన్ని పెళ్లి చేసుకున్నావు అనుకో, అప్పుడప్పుడు నీతో ఏదో పని ఉన్నట్టు వచ్చి వెళ్ళిపోతాను. నా పెళ్ళానికి అనుమానం రాదు. ఎలా ఉంది ఐడియా?
దారుణ, అది దారుణంగా ఉందండి. నేను జీవితాంతం బ్రహ్మచారిగానే ఉండిపోతాను, కానీ ఆ తడికల సత్యవతిని మాత్రం చేసుకోనండి, చేసుకోను.
ఏ నీకు దానికన్నా గొప్ప సంబంధం వచ్చేద్దా? జస్ట్ క్యాడర్ పెడితే తప్పిస్తే దానికి ఏం తక్కువ? నేను కూర్చోబెట్టి పెంచు.
ముందు కొంచెం కాపలాగా తలుచుకుంటే ఏడుపు బాబు.
ఈడితే పెళ్ళి అంటే అది ఎడుతుంది అనుకున్నాను, ఈడు ఎడుతాడేటి?
రండి సార్, రండి సార్, కూర్చోండి సార్.
ఈ తొక్కల టీపా మీద నేను కూర్చోాలా?
అయ్యో బాబోయ్, ఏం కావాలి సార్?
2 ప్లేట్లు బజ్జీలు.
అలాగే సార్, వేడివేడిగా వేసేస్తా.
అగో, ఆ మురికి చెట్టుతో వేస్తావా?
కడుక్కొని వేసేస్తా.
స్టాప్ that. ఆ వాటర్తో కాదు.
సార్, చేతులు కడుక్కోవడానికి మినరల్ వాటరా?
కాళ్ళు కడుక్కోవడానికి, స్నానం చేయడానికి కూడా నేను అవే వాడతాను.
దేనికైనా పెట్టి పుట్టాలి సార్.
బయట పోయి ఈ బీచ్ లో సుబ్బు అనే ఒక జెంటిల్మెన్ ఉండాలి.
ఎవడా బఠానీలమ్మి మా సుబ్బుగడా?
యా.
ఆడు జెంట్లమెన్ ఏంటండి బాబు, ఆడంత ఎదవా పనికిమాల సన్నాసి వైజాగ్ వాటర్ లిస్ట్ లోనే ఉండడు.
వాడు నీ కూతుర్ని ప్రేమించాడు అనుకుంటాను.
ప్రేమించడం ఏంటి, పెళ్లి కూడా చేయమని ఎంటబడ్డాడు.
మరి చేసి ఉండొచ్చుగా.
ఆడిక సిగ్నల్ దగ్గర చిల్లర అడుక్కునే సన్నాసికని ఇచ్చి పెళ్లి చేస్తాను కానీ ఆడికిచ్చి పెళ్లి చేయను.
ఏ
నెలకి 400 సంపాదించలేడు ఎదవా, ఆడి నా కూతురునేం పోషిస్తాడండి?
వాడిప్పుడు డబ్బు సంపాదించిన వస్తే నీ కూతుర్నిచ్చి పెళ్లి చేస్తావా?
ఆడేం చేసి సంపాదిస్తాడండి? చిన్నపిల్లల దగ్గర ఐస్ ఫ్రూట్లు కొట్టేసి సెకండ్ హ్యాండ్ లో అమ్ముకునే పనికిమాలిన పకీరుగాడు
అని నువ్వు అనుకుంటున్నావు. సింగపూర్ అనుకోలేదు, అందుకే అక్కడికి వెళ్ళి లక్షలు లక్షలు సంపాదించాడు.
నేను నమ్మను.
ఓ, ఇప్పుడు కూడా నమ్మవా?
నువ్వే.
<laughs> నేనే.
ఈ గెటప్ ఏంటి, ఈ సెటప్ ఏంటి?
సింగపూరు దెబ్బ. ఇక్కడ బతకాలంటే జీవితాంతం కష్టపడాలి. అదే అక్కడైతే ముక్కు మూసుకొని సంవత్సరం కష్టపడితే చాలు, జీవితాంతం కూర్చొని తినచ్చు.
ముక్కు మూసుకొని అంటున్నావు, అక్కడ ఏమైనా కక్కువ దొడ్లు లాంటివి ఏమైనా కడిగావా?
ఏం చేసి సంపాదించావంది కాదు, ఎంత సంపాదించావని ముఖ్యం. ఇప్పుడు నేను లక్షాధికారి.
అర్రే, ఇంకా నిలబడే ఉన్నావు ఏటల్లుడు?
ఏమైంది? కూర్చోమంటావా?
ఇంటికి పదమంటాను. మీ అత్తయ్య నీ మీద ఎంత బెంగ పెట్టుకుందో తెలుసా? తిండి తిప్పలు మానకుండా నిన్నే చేసుకుంటానంటూ కలవరిస్తుంది.
ఏంటి, అత్తయ్య నన్ను చేసుకుంటుందా?
అల్లుణ్ణి చేసుకోవడానికి.
ఐసి.
ఇక అమ్మాయి అయితే టీవీ సీరియల్స్ కూడా చూడడం మానేసి సుబ్బుబాబుని తప్ప జూనియర్ ఎన్టీఆర్ని తీసుకొచ్చినా చేసుకోనని తెగే చెప్పేసింది. నువ్వు రా అల్లుడు.
Okay
Sir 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 sir, నన్ను కూడా మీతో పాటు సింగపూర్ తీసుకెళ్తారా?
ఎందుకమ్మా?
అన్న నడిచొస్తే మాస్ ఈ సొట్ట కుదురుగాడెవడా? సుబ్బయ్య సోదరు గారు కుదురుగా ఉండడు. నాకు కాంపిటీషన్ గా ఏమన్నా అట్టుకొచ్చేస్తున్నాడు. ఎర్ర సుబ్బిగా నీకు టైంకి నీళ్లు వస్తున్నాను కదా, రేటు కూడా పెంచలేదు కదా, మళ్ళీ వీడికి ఎవడికో సొట్ట కుదురు ఎట్టేసి నాకు పోటీ కట్టుకొచ్చేస్తావా?
ఈ చుట్టు కుదురు కాదు, నేను సిక్కులబ్బాను బాబాయ్.
అబ్బా బాబాయ్ అని మా దేవుళ్ళలాగా ఎంత ప్రేమగా పిలిచావు. ఆ పిలిపిన ఎన్నాళ్ళైందో.
సర్లే, వెళ్ళి పని చూసుకో.
ఆ వెళ్తానులే పెద్ద, నువ్వు పర్మిషన్ ఇవ్వాలంటే మాకు.
అల్లుడు గారు మనం వెళ్దానండి.
ఈ ఎదవ మెసేజ్లు ఒకటి సరదాకి సంవత్సరాడితే సాకలది కోకట్టుకెళ్ళిపోయిందని బిల్లు కట్టేటప్పటికి దోల తీరిపోతుంది. పుట్టు వన్న బింది వాటర్ పిడతల పాపాయమ్మ, దీనికి ఏళపాళ లేదు, ఎప్పుడు పడితే అప్పుడు పోసేయమంట.
ఒరే అన్నారా, తడికలు చచ్చిపోతే సెల్ల స్పందించడం లేదట్రా.
మీరు అక్కడ గుర్తెట్టుకోండి.
ఏంటి?
బోళ్ళ బుల్రామయ్య గారి పాక అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా.
అంటే అది ఐటెం పేరు వెళ్ళిందంట.
ఫిక్స్ అయిపోకండి. గారపాటి వెంకటేశ్వర గారు పంపు సెట్టు కూడా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియానే. ఎటు వెళ్ళిందో ఏటో. అంటే 10 మంది కావాల్సిన మనిషి కదండి.
ఓ నీయవా, లేనిపోని రోడ్లు పెట్టావు కదరా. పద చూసొద్దాం.
పదండి.
ఏంట్రా బాబురా, కుక్కను పెంచుతున్నావా?
నాకే దిక్కులేదు, నేను కుక్కల్ని నక్కల్ని ఎందుకు పెంచుతాను?
అవునులే, అందరికి నీళ్ళు వస్తాగా, నువ్వు నీళ్ళు వేసుకోవు కదా, ఆ స్మెల్కి వచ్చేసి ఉంటది.
స్మెల్కి ఏం కాదు, సెల్లకి. మొన్న సెల్ ఫోన్ కొందరని షాప్కి వెళ్తే ఆడు ఏ ఫోన్ కావాలి అన్నాడు. అదే టైంలో హచ్చ అంటూ తుమ్ము వచ్చింది నాకు.
ఓహో,
ఓ హచ్చ అంటూ వెంటనే తీసి చేతిలో ఎట్టేశాడు. అప్పటి నుంచి తగులుకుంది ఇది నాకు. సిసి అన్నా కూడా కూ కూ అంటూ కూడా వచ్చేస్తుంది కానీ పోవట్లేదు.
అంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా విశ్వాసం వెనకాల ఉంటుందన్నమాట.
నువ్వు నా వెనకాల ఉన్నట్టు.
ఇదిగో శాస్త్రి, ఆ బిందెల బాబు అత్తడు సైడ్ ఇచ్చేయి.
ఏమన్నా పెద్ద పుడింగా?
ఈ ఊళ్ళో ఎదురులేని మనిషి, నా మాటిని అడి సైడ్ ఇచ్చేయి.
ఏమోనో ఎదురు వెళ్తాను, అడేం చేస్తాడో చూస్తాను.
సరే చూడు.
ఏ దారికి అడ్డంగా వచ్చావు, పక్కకి సావచ్చుగా.
ఏ నువ్వే చావచ్చుగా.
ఒకసారి పైకి చూడేముందో.
చూడక్కర్లేదు, ఆకాశం ఉంటది.
ఆ పైన కాదు, నన్ను ఎత్తి పైన బరువు బిందె మొత్తం.
ఆ మోసేవులే బోడి నీళ్లు.
ఏంటి బోడి నీళ్ళ? నీకు బోధించాల్సిందే.
భగవద్గీత
కాదు, నీళ్ల గీత. అసలు ఈ నీళ్లకున్న ఇలవేంటో నీకు తెలుసా?
ఏంటమ్మా?
పొద్దుట నీ పాసి ముఖం కడుక్కోవాలంటే ఈ బోడి నీళ్ళు కావాలి.
యా.
చెంబట్టుకుని నువ్వు గోదావరి గట్టుకెళ్ళాలంటే ఈ బోడి నీళ్లు కావాలి.
ఓకే.
నీ చెమట కంపు బాడీని కడగాలన్నా కూడా ఈ బోడి నీళ్లే కావాలి.
ఓకే.
కూరలోకి నీళ్లు కావాలి, ఎసట్లోకి నీళ్లు కావాలి, ఎక్కిళ్ళొస్తే ఈ నీళ్లు కావాలి, దాహం ఎత్తే ఈ నీళ్లు కావాలి, వండం తినే ముందు సై కడుక్కోవడానికి, తిన్నాక సై కడుక్కోవడానికి కూడా ఈ బోడి నీళ్లే కావాలి. ఆఖరికి సత్య ముందు నీ గొంతులో పోయడానికి కూడా ఈ బోడి నీళ్లే కావాలి. ఈ నీళ్ల కోసం ఊళ్ళకు ఊళ్ళే కాదు, రాష్ట్రాలే తన్నుకు చస్తున్నాయి. అటువంటి నీళ్లని బోడి నీళ్ళు అంటావా?
ఓరి నాయను, నాకు మూర్చొచ్చేలా ఉంది.
మోర్చొత్తే నీ మొఖం మీద కొట్టడానికి కూడా ఈ బోడి నీళ్లే కావాలి.
పొరపాటున బోడి అన్న మాటకి 3 చెరువులు నీళ్లు తాగించావు కదయ్యా.
ఇదిగో ఇక్కడ కూడా నీకు ఈ నీళ్లే ఉపయోగపడ్డాయి చూసావా?
ఏంటే తోలు తీరిందా?
బాగా.
ఏరా ఏరా బాబు, నిన్ను ఇచ్చేస్తా అని చెప్పి మొన్న 500 అట్టుకెళ్ళా, ఇంకా తేలేదేరా.
నిన్న డబ్బులు అట్టుకునే తడికలు సత్యవతి ఇంటి దగ్గర చాలాసేపు నిలబడ్డానండి.
అంటే నువ్వు కూడా ట్రై చేస్తున్నావు దాన్ని?
కాదండి బాబు, మీరు అప్పుడు లోపల ఉన్నారు.
మరి తలుపు కొట్టి ఇవ్వచ్చు కదా.
బిజీగా ఉంటారు, డిస్టర్బెన్స్ ఎందుకని వెళ్ళిపోయానండి.
సరే, ఇప్పుడు ఎక్కడున్నావు? మనిషిని పంపిస్తాను.
నేను ఊర్లో లేనండి, ఉండి దగ్గర బొండాడు వచ్చాను.
అలాగా, ఊళ్ళోకి ఎప్పుడు వస్తావో?
ఓ వారం రోజులు పడుతుందండి, రాగానే ఇచ్చేస్తానండి.
కష్టపడి నువ్వు రావడం ఎందుకు కానీ నేనే వచ్చాను.
సార్ మీరు ఇక్కడ
సెల్ ఫోన్ ఉపయోగాలు బాబు.
కర్లో దునియా ముట్టిమే.
అంటే అమలాపురం.
ఏంటి తడుకులు సత్యవతి ఇంత లేటుగా వచ్చే పనిలోకి? ఇప్పుడు టైం ఎంత?
Sorry for the late year Babu.
ఏంటంటే మా లేడీస్ లేట్గా వచ్చారు పనిలోకి. రాత్రి సెకండ్ షో కానీ తీసుకెళ్లారా?
అబ్బే నేను తీసుకెళ్లేదు.
మీరు కాకపోతే ఊళ్ళో మగోళ్ళేటి.
నువ్వు ముయ్యి నిప్పు ఏమే కోతుంది బీరావచ్చు కదే.
అది ESPN లో క్రికెట్ వస్తుంటే చూస్తుండిపోయాను.
తడికిలక్క స్కోర్ ఎంత?
108 for 3.
సచినోడు ఆడుతున్నాడా?
లేదు, ఫస్ట్ ఓవర్ లోనే అవుట్ అయిపోయాడు.
అయ్యి సచినోడు సెంచరీ చేస్తాడనుకున్నాను.
చూసారండి, ఇంతకు ముందు శుభ్రంగా పనిచేసేవారు. అమెరికా పోయి వచ్చి టీవీలు చూడండి, జాగింగ్లు చేయండి, సెల్ ఫోన్ వాడండి అని చెప్పి ఊరిని పాడు చేశాడు.
హలో, ఎవరు?
అబ్బా నేను సట్టోణ్ణి. మా తెల్లమచ్చ గేదెగా నా టెంపు వచ్చిందా?
లేదురా అబ్బగా. ఏ కనిపెత్తలేదా?
లేదప్పా, నా సెల్ ఛార్జింగ్ ఎక్కొచ్చే లోపలే ఎటో వెళ్ళిపోయింది. ఆ టెంపు ఏమన్నా వస్తే ఓ ఫోన్ కొట్టు.
అలాగే.
ఆపండి మీ అదో ఫోన్లు. రేయ్ ఆపమని చెప్పనా? ఎవరిదరా ఎవరిదరా ఫోన్?
నీదే, ఎక్కర్లో ఉంది.
ఇదిగా రేపు నుంచి ఎవరైనా పనిలోకి సెల్ ఫోన్ పట్టుకొచ్చారా పంపించేస్తాను అంతే. టైం ఎంతేనండి?
12 అవుతుందిరా.
కరెంట్ వచ్చేది, నీళ్ళు మోటార్ ఆన్ చేసుకొస్తాను.
ఏండే ఓసారి అలా సాపట్టుకున్న చెరుకు తోటలోకి వెళ్ళి వచ్చేస్తారటే.
యా, పబ్లిక్ లీక్ అయిపోద్రా.
అబ్బే ఇప్పుడు ఎవరికి వెళ్దాం మరి?
ఏంటి సత్యవతి, కొత్త రింగ్ స్టోనా?
అబ్బే మెసేజ్ టోను.
ఏయ్, నేను ఇక్కడ ఉండగానే నీకు ఎవడిచ్చాడే మెసేజ్?
మీకు ఒక్కడికే ఉందటి, ఊళ్ళో బోడు మందికి ఉన్నాయి సెల్ ఫోన్లు.
ఉంటే
నోకియా కనెక్టింగ్ the people.
ఇప్పుడు ఈ కనెక్టింగ్ ఏంటని ఇలాగ ఇవే
తీసుకో.
కమ్ టు పంప్ షెడ్. అమ్మని ఎవడిచ్చాడు ఇది?
నువ్వు చూసి నన్ను అడుగుతావేంటి?
ఈ నెంబర్ ఎరమకూడదండి.
ఆడెవ్వ ఆడిచ్చాడా?
ఎల్లో తను ఏం పనుందో ఏంటో.
సాపట్టుకు చచ్చితే
ఎవరి మీద ఎదవా?
ఏ బాబు
ఆగవే ఆగవే నీ యక్కమ్మ. నేను ఇక్కడ ఎదవనున్నాను చూడకుండా ఎగేసుకుపోతున్నట్టు.
మీరు ఎదవని అలాగే.
అది నేను చెప్పాను.
పెద్ద పాలేరు పిలిచినప్పుడు వెళ్ళకపోతే రేపు పనిలోకి పిలవడు.
అంటే ఎవడు పిలిచిన వెళ్ళిపోతావు అన్నమాట. ఇలా ఎన్నిసార్లు పిలిచాడు? ఎన్నాళ్ళుగా సాగుతుంది రంకు?
రంకేంటి?
బొంకకో. ఆ నన్ను ఇక్కడి నుంచి వెళ్ళడం, మెసేజ్లు ఇవ్వటం, నువ్వు బయలుదేరి వెళ్ళడం,
మీ ముందే ఎలా జరుగుతుందంటే మీ వెనకాల ఇంకెన్ని మెసేజ్లు వస్తున్నాయో, అవుట్ గోయింగ్లు ఎన్నో, ఇన్కమింగ్లు ఎన్నో.
మరే చెప్పవే.
ఏమండి ఏమండి, చిన్న పొరపాటు జరిగిపోయిందండి.
ఏంట్రా?
ఏంటి కమ్ టు పంప్ చిన్న పొరపాట?
అది కాదండి, మోటార్ జరగలేదని మెకానిక్ పుల్లారకు మెసేజ్ ఇచ్చాను. పొరపాటున నెంబర్ తప్పు నొక్కేశాను.
నువ్వు పొరపాటు నొక్కినా ఇది మూవ్ అవ్వకూడదు కదా. ఏమన్నా నీకేంటి నాకే మండిపోతుంటని ఏంటో ఎలాగో
మరే అక్కడే నాకు మండింది. ఐడియా. జీవితాన్ని మార్చేస్తా. జోలు తిరినా?
నమస్కారం అండి.
ఒరేయ్, అంత తేలిగ్గా పట్టుకెళ్తుంది, లోపల ఏమన్నా ఉందంటావా?
ఊళ్ళో ఏ పెళ్లి జరిగినా ఖాళీ పెట్టి ఎట్టుకొచ్చేది భోజనానికి.
వెళ్ళేటప్పుడు ఫిలప్ చేసి వెళ్తుందేమో.
మరే.